కర్నూలు జిల్లా ఉరుకుంద గ్రామంలో పదహారవ శతాబ్దం నుండి పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం నందు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖులలో మహాకుంభాభిషేకం, రాజగోపుర కలశ ప్రతిష్ట, అలాగే నూతన విగ్రహ ప్రతిష్టలు చేయడానికి పీఠాధిపతులు ముహూర్తం నిర్ణయించినందున ఫిబ్రవరి మూడో తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాలకి ఐదు రాజగోపురాలకి కలశ ప్రతిష్ట, సప్త నదీ జలాల నుంచి తెచ్చిన నదీ మంత్రించిన నదీ జలాలతో కుంభాభిషేకం, అలాగే లక్ష్మీ అమ్మవారు, గణపతి దేవస్థానం దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం ప్రతిష్టాది కార్యక్రమాలు నలుగురు పీఠాధిపతులు, ఋత్వికులు, వేద పండితుల సమక్షంలో అత్యంత వైభవంగా ఆగమ శాస్త్ర ప్రకారం వైష్ణవ శైవ ఆగమాన్ని అనుసరించి పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.